Later. పద్నాలుగు వందల మందికి ఐదు రోజులకు ఒకసారి వారానికి ఒకసారి నీళ్లు వస్తే ఎలా బతుకుతారు అట్లాగే వాడుకోవడానికి నీళ్లు కావాలంటే కూడా ఉప్పు నీళ్లు ఉన్నాయి చాలా కష్టంగా ఉంది అని చెప్తా ఉన్నారు నేను ఎంపీడీఓ గారికి చెప్పాను ఆ ఉప్పు నీళ్లు ఉన్నటువంటి బోరుని తీసేసి దాని పక్కనే మురుగు నీళ్ళు వస్తా ఉన్నాయి దోమలు ఎక్కువగా ఉన్నాయి పెద్ద పెద్ద పాములు వస్తా ఉన్నాయి చిన్న బిడ్డలు ఆడుకుతా ఉన్నారు ఇబ్బందిగా ఉంది అని చెప్తా ఉన్నారు మీకు అందరికీ నేను విషయం చెప్తా ఉన్నా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నలభై మూడు గ్రామాలకి అంటే ఆదోని మండలంలో నలభై మూడు గ్రామాలు ఉన్నాయి నలభై మూడు గ్రామాలకు కూడా సర్పంచ్ వేసేటువంటి డబ్బుల్ని రెండు సార్లు వేసినాం నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ నాలుగు నెలల కాలంలో ఈ నాలుగు నెలల కాలంలోనే రెండు సార్లు డబ్బులు వేసాం ఒకసారి మూడు లక్షలు ఇంకొకసారి రెండున్నర లక్ష మొత్తం కలిపితే ఎంత ఐదున్నర లక్షలు మీ గ్రామానికి డబ్బులు వేసాం అని నా గుర్తు మళ్ళీ ఒకసారి రికార్డు చెక్ చేసుకుంటాను ఏమైందో చూస్తాను ఈరోజు నాతో పాటుగా నేను ఊరికి వస్తానని తెలుసు కదా సర్పంచ్ కూడా ఉండాలి ఇక్కడ ఉండి ఏం పనులు అవసరం ఉన్నా ఏడు చూడాలి కదా సర్పంచ్ లేడిరు ఏదో పని మీద వెళ్ళినాడు అని చెప్తా ఉన్నారు కానీ సర్పంచ్ అకౌంట్ లో వేసిన డబ్బులు ఏమైనాయో మనం అర్థం చేసుకోవాలి కదా సర్పంచ్ అకౌంట్ నుంచి డబ్బులు ఎందుకేస్తాం ప్రథమ చెప్పినట్టుగా నీళ్ళ కొళాయి ఇవ్వాలని డ్రైనేజ్ చేసిన పనులకంతా ఇప్పుడు జమ చేసుకున్నాను సార్ అంటే అప్పుడు ఐదేళ్లు పోయా ఇప్పుడు నేను కష్టపడి తెచ్చిన డబ్బులన్నీ కూడా జమ చేసుకుంటే ఇక్కడ పనులు జరగకపోయా ఏం చేయమంటారు చెప్పండి మీరందరూ చూస్తా ఉన్నారు నేను పోయి డబ్బులు తెస్తున్నానా లేదా మంత్రులు అకౌంట్ లో వేస్తా ఉన్నా మరి దీన్ని అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మీ ఊర్లో అందరి మీద ఉందా లేదా ఏమయ్యా నా ఊరిగా బట్టి తగ్గ చెప్పు మీకు మీకు లేదా నాకు రెండు మీరు చేయాలి కదులు ముందుకి కదా దో చెప్పిన అట్లా అవుతుందా పదహైదేళ్ల నుంచి మీకెవరు సమాధానం చెప్పేవాడు లేడు ఈరోజు నేను మీ మంచినీళ్ళ కులాయల కోసం దీనికి మంత్రి పవన్ కళ్యాణ్ మన హీరో పవన్ కళ్యాణ్ మంత్రి తిరిగి ఆయన అడిగిన ఆధునిక నిర్వహణ మాట కూడా ఇచ్చినాడు కాబట్టి కొంచెం ఓపిక పట్టాల పెద్దమ్మ కొంచెం ఓమిగ పట్టాలా నా దగ్గర మంత్రదండం లేదు ఇట్లా ఇట్లా అంటే నీళ్ళు వచ్చేస్తాయా రావు ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డబ్బులు ఇవ్వాలి ఆ డబ్బులు తీసుకొని వచ్చి ఇక్కడ తవ్వాలి లైన్లు లాగాల పైపులు ఇవ్వాలా ఇంటింటికి కుళాయి ఇవ్వాలా దాంట్లోంచి కుళాయి తిస్తే నీళ్లు రావాలా ఎంత టైం చెప్పండి రాత్రి రాత్రి అయిపోతా పెద్ద రాత్రి రాత్రి అయిపోతున్నా అవ్వదు కొంచెం టైం ఇవ్వాలి కదా నాకు కదా నేను ప్రయత్నం చేస్తా ఉన్నా డబ్బులు కూడా రావాల ప్రయత్నం చేస్తే ఏదో మంచి జరుగుతుందని ఆశ కానీ మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా మీ వైపు నుంచి నేను పోట్లాడతా మీ వైపు నుంచి నేను అడుక్కుంటా మీ వైపు నుంచి గట్టిగా అడుగుతా నా ఈ అవసరం ఉంది అని చెప్తా కాబట్టి ఎవరు కూడా భయపడద్దు ఈ సమస్య నేను మామూలుగా ఎవరన్నా ఎమ్మెల్యే అయిన తర్వాత ఏం చేస్తారు ఇంట్లో హాయిగా పడుకుంటారు అమ్మా ఎమ్మెల్యే అయిపోయినాను ఇంకా ఐదేళ్ళు నన్ను ఎవరు ఏం చేయలేరు నేను ఏడా ఓనక్కర్లా ఐదేళ్ళ తర్వాత మళ్ళీ సాంపగల్కి వెళ్ళి ఏం పని లేదనుకుంటారు మరి నేనేం చేస్తున్నా ఎమ్మెల్యే దగ్గర నుంచి పొద్దున ఒక ఊరికి సాయంకాలం ఒక ఊరికి పోయి ఇంటింటికి తిరిగి మీ అందరి కష్టాల్లో నేను కూడా ఒకటి అని చెప్పడానికి తిరుగుతా ఉన్నా కాబట్టి నేను పడుతున్న ఉండండి మంచి రోజులు వస్తాయి కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూడా డబ్బులు లేవు పాపం పవన్ కళ్యాణ్ దగ్గర కూడా డబ్బులు లేవు పాపం డబ్బులు వస్తాయి పెళ్లిగా డబ్బులు రాగానే నాకు నమ్మకం సమస్య తీరుస్తా రోడ్లు వేయిస్తా రైలు వేయిస్తా కాబట్టి మీరందరూ కూడా గట్టిగా ఉండండి అంత లోపల ప్రతి మూడు ఒకసారి మీ ఊర్లో ఇప్పుడు రెండు పనులు చేస్తా ఉన్నా ఒకటి నరేంద్ర మోదీ ఎన్ఆర్జీఎస్ కింద ఆ ఇంకో రోడ్డు శ్మశానం వైపు ఎక్కడ స్వామిది ఎక్కడైనా ఇంకో రోడ్డు ఎక్కడ మన టెంకాయ కూడా ఐదు సంవత్సరాల్లో మూడు నెలలకు ఒక రోడ్డు మూడు నెలలకు ఒక రోడ్డు మూడు నెలలకు ఒక రోడ్డు ఇస్తే కూడా పదహైదు ఇరవై రోడ్లు పూర్తి చేస్తా మీ ఊర్లో పదహైదు రోడ్లు వేస్తే ఊరంతా రోడ్లు ఉంటాయి అవడా ఇది రోడ్లు పనిపోతుంది తర్వాత నీళ్లు తర్వాత డ్రైనేజ్ ఈ పనులన్నీ కూడా పూర్తి చేయడానికి సాయశక్తుల ప్రయత్నం చేస్తారని మీ అందరికీ తెలియజేస్తూ మీరు